హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిరంజీవి, మాది అనంతపూర్ జిల్లా. నేను టూ థౌజండ్ నైన్టీన్లో బీటెక్ అయిపోయింది. అప్పటి నుంచి ఇక్కడే ప్రిపేర్ అవుతున్నాను. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు. టూ థౌజండ్ ట్వంటీలో సచివాలయం జాబ్ వచ్చింది. Two thousand twenty one notification SSC లో ఐటీబీపీ వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో SSC లోనే బీఎస్ఎఫ్ వచ్చింది. Two thousand twenty three notification ఇప్పుడు SSC లో. ఇప్పుడు నాకు సిఐఎస్ఎఫ్గా సెలెక్ట్ అయినాను. మా అమ్మ నాన్న వ్యవసాయమే, మాది మిడిల్ క్లాస్, అంద మీ అందరిలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాది కూడాను. చాలా స్ట్రగుల్స్ పడి నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినారు. మా అమ్మమ్మ మా తాతయ్య మమ్మల్ని చదివించుకోవడానికి ఒక పునాది వేసింది ఇప్పటిదాకా కూడా. నేను నా చిన్న తమ్ముడు కూడా ఇక్కడే ప్రిపేర్ అవుతున్నాము. మా మిడిల్లో మా తమ్ముడే కొంచెం ఇంటి దగ్గర మాకు భరోసానిచ్చి ఇక్కడ వరకు చదువుకోవడానికి ఒక ధైర్యాన్ని ఇచ్చినాడు మాకు ఇప్పటిదాకాను. ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, ప్రతి ఒక్కరూ తెలుసు. ఇక్కడ నాలుగు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక్కడికి జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టిట్యూట్ గురించి చెప్తూనే ఉంటారు. ఇన్స్టిట్యూట్ మెటీరియల్స్, మనం కోచింగ్, ఇన్స్టిట్యూట్లోకి ఎప్పుడైతే నువ్వు అడుగుపెట్టినావో ఆ రోజే మనకి సక్సెస్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ చేతిలోకి వచ్చినట్లే. ఇక తర్వాత మోడల్ టెస్ట్లు, కోచింగ్ అయిపోయిన తర్వాత నువ్వు కాకినాడలో ఉండడం, ఇక్కడ మోడల్ టెస్ట్ రాసుకోవడం, ఇవే ఇంపార్టెంట్ మనకి ఎప్పుడు కూడా. ఇక్కడ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా కోచింగ్ అయిపోతేనే ఇంటికి వెళ్ళిపోవడం కాకుండా ఇన్స్టిట్యూట్ అయిపోయిన తర్వాత కూడా కాకినాడలోనే ఉండి నోట్స్ రివిజన్ చేయాలి. తర్వాత టూ టైమ్స్ త్రీ టైమ్స్ రోజు నోట్స్ రివిజన్ అయిపోయిన తర్వాత వెంటనే మనం మెటీరియల్స్కి వెళ్ళాలి. మెటీరియల్స్ కూడా రివిజన్ చేయాలి. మెటీరియల్స్ కూడా రివిజన్ తర్వాత ఖచ్చితంగా మాక్ టెస్ట్లు రాయాలి మనం. మనకి ఈ ప్రాక్టీస్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది మనం అందుకే నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ టెస్ట్లు ఖచ్చితంగా రాస్తూనే ఉండాలి. ఆ టెస్ట్లే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా మనం ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న మనం ఈ ఆస్పిరెంట్గా ఉన్నప్పటి నుంచి ఎలా ఉంటుందంటే మన ప్రిపరేషన్ అనేది ఏదో కోచింగ్ తీసుకుంటాము వెళ్ళిపోతాము ఇంటికి అలా కాకోకుండా మనం కోచింగ్ అయిపోయిన అంటే జాబ్ వచ్చే వరకు కాకినాడ వదిలి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ ఆస్పిరెంట్గా ఉన్నంత కాలం ఇక్కడ కాకినాడలో హాస్టల్లో అవ్వచ్చు, నువ్వు స్టడీ హాల్లో అవ్వచ్చు, లేకపోతే నువ్వు ఎక్కడ రూమ్లో రెంట్ తీసుకున్నా కానీ రూమ్లో రెంట్ ఉండొచ్చు, నీకు సరైన రెస్పెక్ట్ అనేది ఉండదు. ప్రజెంట్ సొసైటీలో మనం బతకాలంటే కన్నా మనకు రెస్పెక్ట్ ఉండాలా, ఖచ్చితంగా ఉండాలా. ఈ రెస్పెక్ట్ దేని ద్వారా వస్తుందంటే మనకు ఖచ్చితంగా జాబు లేదా మన దగ్గర డబ్బు ఉంటేనే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ సొసైటీ నడుస్తుంది మనకి. ఖచ్చితంగా మనం తీసుకునే డెసిషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలా. వచ్చినామంటే ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ కొట్టగలను, వెళ్ళిపోగలను ఇక్కడి నుంచి అనే కాన్ఫిడెన్స్తోనే ఉండండి. ప్రతి ఇయర్ కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ పడుతూనే ఉంటాయి. SSC GD లో అవ్వచ్చు, లేకపోతే rrb నోటిఫికేషన్ అవ్వచ్చు, ఏపీపీఎస్సీ అవ్వచ్చు. ఖచ్చితంగా మనకు ఒకటి మిస్ అయినా సరే మనకి ఏపీపీఎస్సీలో వన్ ఇయర్ రాలేదు, గ్యాప్ వచ్చిందంటే మనకి ఖచ్చితంగా మనకి SSC లో నోటిఫికేషన్ ఉంటుంది. ఏదో ఒక నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది వన్ ఇయర్లో. మనకు rrb లో నోటిఫికేషన్ ఖచ్చితంగా ప్రతి ఇయర్ కూడా ఈ నోటిఫికేషన్ పడుతూనే ఉంటాయి. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొత్తం ఆ ఇయర్ అంతా కూడా మనకి నోటిఫికేషన్ జాతరలాగా నడుస్తూనే ఉంది. ssc అవ్వచ్చు, rrb అవ్వచ్చు, నెక్స్ట్ అప్కమింగ్ టీఎస్పీఎస్సీ అవ్వచ్చు, ఏపీపీఎస్సీ అవ్వచ్చు, ఏదో ఒకటి నోటిఫికేషన్ పడుతూనే ఉంది. మనం వచ్చిన తర్వాత ఇక్కడ మన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలన్నది ఇంపార్టెంట్. మనకు ఎక్కువ ఫాలో అవ్వాల్సింది చదవడం కంటే ఏదో చదువుకుంటే బ్లైండ్గా చదివేసుకుని వెళ్ళిపోతే అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి. బ్లైండ్గా గుడ్డిగా చదువుకోవడం ఒక్కటే కాకోకుండా ఫస్ట్ ఒక డిసిప్లిన్ ఉండాలి మనకు, ఒక సిన్సియారిటీ ఉండాలి, ఒక పేషెన్స్ ఉండాలి, ఒక వే ఆఫ్ థింకింగ్ ఉండాలి, వే ఆఫ్ టాకింగ్ ఉండాలి, వే ఆఫ్ బిహేవియర్ ఉండాలి. ఇవన్నీ వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్ళగలం మనం. ఇవన్నీ ఏమీ లేకోకుండా మనం ఓన్లీ ఏదో వచ్చినామా, ఏదో జాబ్ చదివేసుకున్నామా, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ చదివేసుకున్నామా, బై హార్ట్ చేసేసినామా, సబ్జెక్ట్ అనేది ఏదో జాబ్ కొట్టేసుకున్నాం వెళ్ళిపోయినామా అంటే గిన ఇలా ఈ ఈ అంశాలన్నీ లేకోకుండా మనం ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా ఏదో రోజు ఖచ్చితంగా కింద పడిపోతాం. సక్సెస్ అవ్వడం లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలం ఒకరోజు. కాబట్టి నేను చెప్పే ఆస్పిరెంట్స్కి ఏమంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెన్స్గా ఉండాలి. మనము ప్రతిదీ కూడా మనం అబ్జర్వేషన్లోనే వెళ్తూనే ఉండాలి, ఆలోచించాలి ప్రతిదీ కూడా. ఒక బ్లైండ్గా ఫాలో అయిపోవడం కాకుండా ఇన్స్టిట్యూట్లోకి వచ్చిన తర్వాత ఇన్స్టిట్యూట్ నోట్స్లు మనకి మెటీరియల్స్ ఇవి మాత్రమే ఫాలో అయిపోయి వెళ్ళిపోండి. మనకు జాబ్ వచ్చిన తర్వాత కూడా విరవీగడానికి ఛాన్స్ లేదు. మనకు జాబ్ రాకముందు ఎలా అయితే ఉన్నామో జాబ్ వచ్చిన తర్వాత ఇంకా మనం అంత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఆస్పిరెంట్స్ ఉన్న వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఆల్రెడీ వచ్చే వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఖచ్చితంగా రండి. వచ్చిన తర్వాత ఒక పీరియడ్ అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ అని పెట్టుకోండి ఒక టైము. ఖచ్చితంగా నేను త్రీ మంత్స్లో జాబ్ కొట్టేసుకోవాలా, ఫోర్ మంత్స్లో జాబ్ కొట్టేసుకోవాలా అనేసి టైం పెట్టేసుకొని వెళ్ళిపోకుండా వన్ ఇయర్ ఒక టూ ఇయర్స్ డ్యూరేషన్ కూర్చోండి. నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు నా ప్రిపరేషన్ సాగుతూనే ఉంది, అలాగా ఎక్కడ కూడా వదలలేదు. జాబ్ రాని వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఇన్ని జాబ్స్ వచ్చేసినాయి కదా, లేకపోతే మనకు వస్తాయి రాదు, ఎలా చదువుతున్నారు, ఆ ప్రిపరేషన్ టైమింగ్స్ ఏంటి, అన్ని డౌట్స్ అన్నీ వస్తాయి. ప్రిపరేషన్ టైమింగ్ అనేది నువ్వు అయిపోయిన తర్వాత ఫస్ట్ నీకు నువ్వు సెల్ఫ్గా కేటాయించుకో. అంటే గ్రౌండ్కి ఎంత టైమింగ్ పెట్టుకుంటున్నావు నువ్వు, ఆ తర్వాత నీకెంత నీకు నార్మల్గా ఏమైనా అవసరాలు ఉంటే అవసరాలు తీర్చుకోవడానికి ఎంత టైం పెట్టుకుంటున్నావు, చదువుకోవడానికి ఎంత టైం, ప్రతి టూ అవర్స్కు లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్కు ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోవడం, అలా ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ పోవాలా. ఎక్కడ కూడా ప్రిపరేషన్ అనేది వదిలేకోకుండా కంటిన్యూగా ఏదో చిన్న జాబ్ అయినా చేసుకుంటూ కూడా ఎకనామిక్ స్ట్రగుల్స్ పడుతున్నా కూడా ఏదో జాబ్ చేసుకుంటూ అయినా వెళ్ళాలని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. వదిలేయద్దండి ఖచ్చితంగా కూడా. ఎక్కడ కూడా constable ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా అంతే చెప్తున్నాను. ఎన్నో నిద్రలేని రాత్రులు చూసినావు, ఎన్నో కాళ్ళ నొప్పులు భరించినావు నువ్వు. లాస్ట్ టైంలో అసలు వదిలేయకండి. ఓ త్రీ మంత్స్ ఖచ్చితంగా మీరందరూ మొబైల్ ఫోన్కి దూరంగా ఉండండి, ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తారు. మనకి జాబ్ రాకపోతే ఇంకెవరికి జాబ్ రాదు. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రిపరేషన్లో ఉన్నాం మనము. మనకి ఇప్పుడు కింద పడ్డం కొత్త కాదు, ఇన్సల్ట్ కొత్త కాదు. ఈ త్రీ ఓన్లీ ఈ త్రీ మంత్స్ మాత్రమే త్రీ మంత్స్ మాత్రమే ఖచ్చితంగా స్ట్రగుల్ పడైనా సరే మనము ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా చదువుకొని ఖచ్చితంగా జాబ్ కొట్టాలని కోరుకున్నాను అందరికీను. ఫైనల్గా నా ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్స్ చాలా సపోర్ట్ చేసినారు నాకు. మా తమ్ముడు, మా మిడిల్ తమ్ముడు అసలు మాకు చాలా సపోర్ట్గా ఉన్నాడు నాకు, నా చిన్న తమ్ముడికి. అసలు ఆ అబ్బాయి లేకపోతే మేము చాలా ఇంకా ఎక్కువ ఫేస్ చేసి ఇబ్బంది పడేవాళ్ళము. అలాగే నా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీతో పాటు నా ఫ్రెండ్స్ కూడా అంతే సపోర్ట్గా నిలబడినారు నాకు. ఫైనల్గా మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళే మాకు బేస్మెంట్ వేసింది. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి, అలాగే నా ఫ్యామిలీ మా అమ్మ నాన్న వాళ్ళకి, నా ఎక్స్ మెయిన్లీ నా తమ్ముడు పవన్ కళ్యాణ్కి, అలాగే నా ఫ్రెండ్స్ అందరికీ, అలాగే institute Shyam institute and institute అధ్యాపక బృందాలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you all of you.